హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Srivalli అండి. ఈరోజు carrot halwa అయితే చేసి చూపిస్తానండి. ఇది అర కేజీ క్యారెట్స్ అండి. ఇలా తురుముకోవాలి. తర్వాత అర లీటరు పాలండి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, టేస్ట్గా ఉంటుంది హల్వా. తర్వాత 120 గ్రామ్స్ పంచదార అండి, కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొద్దిగా బాదం పప్పు పలుకులు అండి, కొంచెం నెయ్యి కావాలి. హల్వా అయితే పెట్టుకుని అది హీటెక్కిన తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. క్యారెట్ తురుమండి పచ్చి వాసన పోయే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తిప్పుతూనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతుంది. పచ్చివాసన పోయే వరకు కూడా ఇలా కలుపుకుంటూ నెమ్మదిగా చేసుకోవాలి. క్యారెట్ అంతా ఇలా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో పాలు పోసుకోవాలి. వేసిన తర్వాత అంతా ఇలా కలిసే విధంగా కలిపి మొత్తం ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇంకా ఎక్కడ మాడనివ్వకూడదు. పాలు పోసిన తర్వాత ఇది క్యారెట్ తురుమంతా దగ్గరకు వచ్చే వరకు కూడా మీడియంలో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉడకనివ్వాలండి. క్యారెట్ పాలల్లో ఇలాగా ఉడకనివ్వాలండి. సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఇలా వదిలేయండి. క్యారెట్ తురుమంతా ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పంచదార వేసుకోవాలండి. పంచదార వేసి అంతా కలుపుతూ సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఒక 5 నిమిషాలు ఇలా తిప్పుతూ ఉండాలి. ఇదంతా దగ్గరకు వచ్చే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలండి. మధ్య మధ్యలో ఒక స్పూను 2 స్పూన్లు అలా నెయ్యి వేసుకుంటూ ఉండాలండి. అంతా దగ్గరకు వచ్చింది కదండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం మళ్ళీ నేను. పొయ్యి మీద హల్వా పెట్టేసి అటు ఇటు వెళ్ళొద్దండి, ఇది మాడిపోతుంది. రుచికరమైన హల్వా కావాలంటే ఇలా దగ్గర నుంచి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా చేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం కష్టం అనిపించినా చాలా టేస్ట్గా ఉంటుంది carrot halwa. కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకోవాలండి. అంతా దగ్గరకు వచ్చేసింది కదా, ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు, బాదం పప్పు పలుకులు డ్రై రోస్ట్ చేసుకున్నానండి నేను. అంటే మనం హల్వా తినేటప్పుడు కరకరలాడుతూ పంటికి తగిలితే చాలా రుచికరంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మెత్తగా ఉన్నాయి తినే కన్నా ఇలా కరకరలాడుతూ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇదంతా చూసారు కదా, దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. దీనికి కొంచెం జీడిపప్పు, బాదం పప్పుతో గార్నిష్ చేసుకుందాం అండి. కొద్దిగా బ్లాక్ కిస్మిస్ అండి. ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదండి. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను.
క్యారెట్ హల్వా అయితే చాలా టేస్ట్గా ఉందండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.